ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రాశి వారికి నవంబర్ తొమ్మిది, పది, పదకొండు తేదీలలో ఒకేసారి మూడు పెద్ద అదృష్టాలు అయితే కలిసి రాబోతున్నాయండి. ఇకపై మీరు నక్కతోక తొక్కినట్లే అని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ ఎస్ఎన్ఎస్ శ్రీ కారణంగా మాత్రం ఒక షాక్ అయితే మీకు తగలబోతుందనమాట. ఈ రాశి వారి కంట ఈ వీడియో అంటే మీకు కంట పడిందంటే పరమేశ్వరుడి అనుగ్రహం ఉంది కాబట్టి ఈ వీడియో మీకు కంట పడింది అని చెప్పి భావించి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తి వివరాలు అనేటివి తెలుస్తాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారిగా మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇవ్వడం మాత్రం అసలు మర్చిపోవద్దు. అంతేకాకుండా కింద ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇంకా ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రాశి వారి గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించుకున్నట్లయితే కనుక వీరు చాలా అంటే చాలా మంచివారండి. ఎంత మంచివారో ఏదైనా తేడా వస్తే కనుక రఫ్ అండ్ టఫ్గా అవతలి వారికి ఇచ్చి పడేస్తారని అని చెప్పి చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఎవరైనా కానీ కష్టాల్లో ఉన్నారు, ఆపదలో ఉన్నారు అంటే కనుక వెంటనే స్పందించే మనస్తత్వం కలిగిన వారు. వీరి దగ్గర అంతటి శక్తి, అంతటి స్తోమత ఉంటేనే సహాయం చేయాలి అనే ఒక నినాదం మీద వీరుండరు. వీరికి ఎంతవరకు భగవంతుడు ఇచ్చాడో అంతవరకు కొంచెం వరకైనా సరే వీరు చేసే ప్రయత్నం చేస్తారనమాట. అయితే ఈ రాశి వారు ఒక లీడర్షిప్ క్వాలిటీ కలిగిన వారు. ఏదైనా కానీ అవతల వారికి ఒక లీడర్ లాగా చెప్పే క్లారిటీస్ అనేటిది ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా వీరికి ఉన్నటువంటి మంచి మనసుకి భగవంతుడు ఎప్పుడు ఎక్కువ కష్టాలు ఇచ్చాడని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో రకాలైన కష్టాలను, బాధలను, సమస్యలను చూస్తూ పెరిగిన వారు ఈ యొక్క రాశివారు. వీరికి పెద్దల నుంచి వచ్చే ఆస్తిపాస్తులు అనేటివి చాలా తక్కువగా ఉంటాయి. ఏది ఏమైనా కూడా వీరి కష్టార్జితం మీద ఎక్కువగా బాగుపడి ఎక్కువ సొమ్మును సంపాదించుకున్న వారే ఎక్కువ ఈ రాశి వారు ఎక్కువగా ఉంటారు. ఎక్కువ అంటే ఇక్కడ కోట్లు కోట్లు అని చెప్పి చెప్పటం లేదండి. ఎంతో కొంత వారి యొక్క కష్టార్జితం అనేది వారు నిలబెట్టుకుంటారనమాట. వీరికి డబ్బు విలువ బాగా తెలుసు. ఎందుకంటే రూపాయి అంటే కష్టపడి సంపాదిస్తేనే వస్తుంది, దాన్ని అనవసరంగా ఖర్చు చేయకూడదు అనే ఒక మనస్తత్వం కలిగిన వారు ఈ రాశివారు. ఎదుటివారికి నమ్మకం అనే మాట వస్తే నమ్మకానికి ప్రాణమిస్తారు ఈ రాశివారు. ఏదైనా కానీ ఒక మాట వారితో చెప్పి మన మూడో వ్యక్తికి తెలియకూడదు అంటే చనిపోయేంత వరకు కూడా ఆ యొక్క మాట అనేది బయటకి రానివ్వకుండా కడుపులోనే దాచుకునేటువంటి మనస్తత్వం కలిగిన వారు.
ఈ రాశి వారికి చెందిన లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఎందుకు అంటే కనుక వీరికి ఉన్న మనస్తత్వానికి లైఫ్ పార్ట్నర్ని ప్రాణంగా ప్రేమిస్తారు. ముఖ్యంగా లైఫ్ పార్ట్నర్ వీరి వల్ల ఎటువంటి ఇబ్బందులు పడకూడదు. సమాజంలో వీరికి వారి వల్ల గౌరవం పెరగాలి తప్ప గౌరవం తగ్గకూడదు. నా వంతు సహాయం అనేది నేను వీరికి ఖచ్చితంగా చేయాలి, నేను ప్రేమగా చూసుకుంటున్నారు అనేటువంటి మనస్తత్వం ముఖ్యంగా ఈ రాశివారు కుటుంబానికి కానీ లేదా ఆడవారని గమనించుకున్నట్లయితే కనుక భర్తకు కానీ లేదా మగవారిని గమనించుకున్నట్లయితే కనుక భార్యకు కానీ పిల్లలకు కానీ ఎక్కువగా రెస్పెక్ట్ ఇస్తారనమాట. వీరి యొక్క ఫ్యామిలీ తర్వాతనే ఇంకా ఎవరైనా కానీ అన్నట్టుగా ఆలోచించే మనస్తత్వం. ఈ ఆలోచన మనస్తత్వం అనేది ఉండటం వలనే ఈ రాశి వారి యొక్క పార్ట్నర్ అనేవారు చాలా అంటే చాలా లక్కీ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇంకా ఈ యొక్క రాశి వారు ఆడవారిని గమనించుకున్నా కానీ మగవారిని గమనించుకున్నా కానీ మా కాళ్ళ మీద మేము నిలబడాలి అని అనుకునేటువంటి మనస్తత్వం కలిగిన వారనమాట. వీరు ఏదైనా కానీ వీరు చేస్తున్న వృత్తి ఏదైతే ఉందో ఆ వృత్తిలో హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్స్ పెడతారండి. ఇది నాకు సంబంధించిన పని, ఈ పనిలో నేను ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకోవాలి, ఒక ప్రత్యేకమైన పేరు తెచ్చుకోవాలి, నాకంటూ ఒక స్పెషాలిటీ నేను ఏర్పరచుకోవాలి, నలుగురిలో నాకంటూ ఒక పేరు, ఒక గౌరవం, ఒక పలుకుబడి ఏర్పడడం కోసం ఈ యొక్క అన్నం పెట్టే ఈ యొక్క బ్రతుకునిచ్చే పని ఏదైతే ఉందో దానికి నేను ఖచ్చితంగా కూడా విలువనివ్వాలి అనేటటువంటి మనస్తత్వం కలిగిన వారు అనమాట ఈ యొక్క రాశివారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ రాశి వారి గురించి చాలా గొప్పలే ఉన్నాయండి. కాకపోతే కొన్ని రోజుల నుంచి, ముఖ్యంగా కొన్ని నెలల నుంచి కొన్ని రకాలైన సరే మానసికమైన సమస్యలను వీరు ఇబ్బందులకు గురి అవుతున్నారనమాట. దేనికి మానసిక సమస్యలు దేనికి వచ్చాయి అనే ప్రశ్న గనక వేసుకున్నట్లయితే గనక వీరికి బంధుమిత్రుల యొక్క కలయిక అనేది కొంత నష్టాన్ని అంటే తీసుకొస్తుంది. అంటే బంధుమిత్రులు వీరికి సపోర్టుగా లేకపోవడం, నా అనుకున్న వాళ్ళే పరాయి వాళ్ళలాగా ప్రవర్తించడం, ఎక్కువ సపోర్ట్ను వీరికి ఇవ్వకుండా బయట వారికి ఎక్కువ సపోర్ట్ని ఇస్తూ ఉండడం, అంతేకాకుండా కొన్ని రకాలైన హెల్త్ ఇష్యూస్ అనేటివి ఎక్కువగా ఉండడం వీరికి, అవి కూడా కొన్ని మానసికమైన సమస్యలు, కొన్ని శారీరకమైన సమస్యలతోటి గత కొంతకాలం నుంచి ఇబ్బంది పడుతున్నారు. ఆ సమస్యలు దేనికి వచ్చాయి, వాటికి పరిష్కారాలు కూడా చెప్తాను. అవి చేసుకున్నట్లయితే చాలా సింపుల్గా మీరు సమస్య నుంచి బయటపడవచ్చు అనమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ యొక్క కుటుంబ పరంగా కూడా కొన్ని చిన్న చిన్న డిస్టర్బెన్స్ అనేటివి ఉన్నాయి. ఆ చిన్న చిన్న డిస్టర్బెన్స్ కూడా మీరు చేస్తున్న పని ఏదైతే ఉందో ఆ పని యందు వీరికి కొంచెం టెన్షన్స్, కొంచెం ఒత్తిడి, కొంచెం అధిక శ్రమ అనేది ఎక్కువగా అవ్వడం వల్ల ఎక్కువ టైం అనేది కుటుంబానికి స్పెండ్ చేయలేకపోవడం, ఆడవారిని గమనించుకున్నా కానీ ఇటు మగవారిని గమనించుకున్నా కానీ ఎక్కువ స్పెండ్ చేయలేకపోవడం వల్ల ఒకరి మధ్య ఒకరికి దూరం అనేది ఎక్కువగా పెరగడం వలన కొన్ని రకాలైన కారణాలు అనేటివి ఉండటం వలన వీరికి కొన్ని గొడవలు అనేటివి కుటుంబ పరంగా కూడా ఉన్నాయండి. ఇటు ఆర్థిక పరంగా, ఇటు బిజినెస్ పరంగా, లేదంటే వృత్తి ఉద్యోగ పరంగా, ఇటు కుటుంబ పరంగా, ఇటు బంధువుల పరంగా, ఇటు శారీరకంగా, మానసికంగా ఎన్ని రకాలైన సమస్యలను ఈ మధ్య కాలంలో సింహరాశి వారు ఎక్కువ ఫేస్ చేస్తున్నారనమాట. మరి ఈ సమస్యలన్నింటినీ కూడా ఎలా ఫుల్ స్టాప్ పెట్టాలి అంటే నేను ఇక్కడ ఒకటే ఒక మాట చెప్తాను. ఫస్ట్ సమస్య ఏంటంటే కనుక బంధుమిత్రులలో డిస్టర్బెన్స్ అనేది. ఈ సమస్యను మనం ఎలా దూరం పెట్టేయచ్చు అంటే కనుక ఒకటే గుర్తుపెట్టుకోండి, మన అనుకునేవారు మనం చీ అన్నా చా అన్నా వద్దన్నా దూరం పెట్టినా కూడా మన వెనక పడతారు. వారికి ఎటువంటి ఏగోలు అనేటివి ఉండవు. ఎటువంటి అంటే నేను వాడి కింద ఎందుకు లొంగాలి, అసలు నేను అమ్మాయి కింద ఎందుకు లొంగాలి అనేటువంటి మనస్తత్వం అనేది వారికి ఉండదు. ఈ నా వారు నేను లొంగితే తప్పేంటి, నేను అవసరమైతే నా వాళ్ళ కాళ్ళు పట్టుకుంటాను నేను అనేటువంటి వ్యక్తిత్వం అనేది ఉంటుంది. ఒకసారి కోపంతో అలిగి ఒకరి మధ్య ఒకరికి గొడవలు వచ్చినా కూడా బంధువులలో మళ్ళీ వచ్చి మన వాళ్ళతో మన గొడవ ఏంటి అని చెప్పేసి మళ్ళీ నార్మల్గా కలిసిపోయే బంధువులు మనతో ఉంటే మనకి ఎప్పుడైనా కానీ మన వచ్చి జరుగుతుంది. అలా కాకుండా తొమ్మినా ఊడి ముక్కు, దగ్గినా ఊడిపోయే ముక్కు ఇలా ఉంటే ఎలా ఉంటుందంటే కనుక లైఫ్ అనేది చాలా ఇబ్బందికరంగా మారుతుంది వాళ్ళని మనం పట్టించుకున్నంత సమయం వరకు. అదే మనకి అది బరువుగా, గుండెల మీద బరువుగా, నెత్తి మీద బరువుగా, భుజాల మీద బరువుగా ఎంతకాలం అని చెప్పి మనం మోస్తారని చెప్పి ఆ బరువు అనేది ఇప్పుడు ఇప్పుడు ఎంతో బరువు అవసరం లేదు. ఒక గ్లాస్ నీళ్ళు చేత పట్టుకొని మీ చేతిని మీ ఎదురుగా చాపుకొని మీరు ఒక మొహం వైపు మీ ముఖం ఆ చేతి వైపు చూస్తున్నట్టుగా ఒక గ్లాసు నీళ్ళు పట్టుకొని గంట సేపు పట్టుకుంటారు. రెండు గంటలు పట్టుకుని మూడో గంట నుంచి చేయి నొప్పి పెట్టడం మొదలవుతుంది. అదే రోజులు పట్టుకుంటే ఇంకా చేయి పనికి వస్తుందో, సంవత్సరాలు పట్టుకుంటే చేయి ఉంటుందా? అలాగా మీరు మనసులో ఒక ఎమోషనల్ అంటే కోపమైనా బాధ అయినా ఇంకా ఏదైనా కానీ దాన్ని మీరు మోస్తున్నారు అంటే గనక ఆ యొక్క ఎమోషన్ అనేది ఆ మనసు భరించలేదు. ఆ విధంగా భరించలేకపోవడం వల్ల ఒక రకమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. ఈ డిప్రెషన్లోకి మీరు వెళ్ళిపోయినప్పుడు కేవలం మనసుతో మాత్రమే ఆ యొక్క ఎమోషన్స్ అనేటివి ఆధారపడి ఉండవు, శరీరంలో ప్రతి అవయవం మీద కూడా చూపిస్తాయన్నమాట. దాని కారణంగా మీకు తలనొప్పి రావడం, ఒళ్ళు నొప్పి రావడం, గ్యాస్ట్రిక్ సమస్యలు రావడం, తిన్న అన్నం జీర్ణం అవ్వకపోవడం, సరిగ్గా నిద్ర పట్టకపోవడం, ఇంకొన్ని హెల్త్ ఇష్యూస్ రావడం అండి. వాటి వల్ల మీరు దానివల్ల అనుభవిస్తున్న ఆ నరకం ఏదైతే ఉంటుందో అది కొన్ని రోజుల నుంచి మొదలై కొన్ని సంవత్సరాల వరకు, చివరికి చచ్చేంత వరకు కూడా ఆ ఎమోషన్ అనేది మొయ్యాల్సి వస్తుంది. కాబట్టి అలా మీరు ఎమోషన్లో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు మీ బంధువులు అనుకున్న వారే అక్కడ పండగ చేసుకుంటారు, కేకులు కట్ చేసుకుంటారు. వారు మీ గురించి వన్ పర్సెంట్ కూడా ఆలోచించరు. ఇక్కడ ఏ బంధమైనా కానీ గుర్తుపెట్టుకోండి, మనకి ఇక్కడ బంధం ఏది అనేది ఇంపార్టెంట్ కాదు. ఇక్కడ మనసులో ఎవరి గురించి మీకు నొప్పి కలుగుతుంది అనేది దాని గురించి మాట్లాడుతున్నాను.
కాబట్టి ఎక్కువగా ఏది కూడా పట్టుకునే ప్రయత్నం చేయొద్దు. అప్పుడప్పుడు వదిలేసి చూడండి, మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇది మీ యొక్క జీవితం అండి. భగవంతుడు ఇక్కడ భూమి మీదకు మనల్ని పంపించాడు అంటే గనక ఈ యొక్క పాపకర్మలు కొన్ని అనుభవించాల్సి రావాల్సి ఉంటుంది కాబట్టి అవన్నీ అనుభవించక తప్పదు. కానీ ఈ మధ్యలో ఈ బంధాలు, ఈ బంధుత్వాలు అనే పేరుతో మనల్ని మనం టార్చర్ చేసుకుని ఉంటుంది చూసారా, అది వర్ణనాతీతం అనమాట. అది అనవసరమైనది, waste of time, waste of your future అనమాట. ఫ్యూచర్ కూడా దేని కూడా పనికిరాదు. కాబట్టి అటువంటి బంధాలు మీకు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. వీరి వల్ల మీరు ఎమోషనల్గా దెబ్బతినే శారీరకంగా అనారోగ్య సమస్యలు తెచ్చుకుంటే వారి వల్ల మీకు ఒక రూపాయి కూడా రాదు. మీకు ఏదైనా ప్రాబ్లం అయితే మీ మీద ఆధారపడిన మీ యొక్క లైఫ్ పార్ట్నర్, మీ యొక్క బిడ్డలు ఎవరైతే ఉంటారో రేపు వారి యొక్క ఫ్యూచర్ గురించి ఆలోచించారా? ఎప్పుడైనా కానీ బయట వాళ్ళ గురించి ఆలోచించడం ఆపేసి ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచించుకోండి. నిజమైన తెలివైన వారు చేయాల్సింది ఏంటంటే కనుక, మీరు నిజంగా చాలా తెలివైన వారు ఈ రాశి వారు. కానీ ఈ మధ్య కొన్ని గ్రహస్థితుల మార్పులు అనేటివి జరగటం వలన మీరు మానసికంగా కొంచెం డిస్టర్బ్ అవ్వడం వలన ఎటువంటి నుంచి ఎటుపోతున్నారో అది కూడా మీకు తెలియటం లేదు. ఒక్కటే తెలుసుకోండి, మొదట మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి, మీకు మీరు విలువనిచ్చుకోండి, మీకు మీరు గౌరవాన్ని ఇచ్చుకోండి, మీ శరీరాన్ని మంచిగా జాగ్రత్తగా చూసుకోండి. మీకు ఏదైనా హెల్త్ బాగాలేదంటే అవతలి వారు పట్టించుకునేంత వరకు మీరు ఎదురు చూడొద్దు. మీ ఆరోగ్యాన్ని మీరు చూసుకోవాలి, మీ శరీరాన్ని మీరు కాపాడుకోవాలి. చక్కగా రోజు రోజుని ఆనందంగా స్టార్ట్ చేయండి. హ్యాపీగా నచ్చిన ఫుడ్ తినండి, చక్కగా మంచిగా కంటి నిండా నిద్రపోండి, ఒక అర్ధగంట మెడిటేషన్ చేసుకోండి, ఒక నలభై ఐదు నిమిషాలు వాకింగ్ కానీ యోగా కానీ కష్టపెట్టండి శరీరాన్ని, చెమటలు పట్టనివ్వండి. రా ఒక నలభై నిమిషాలు హ్యాపీగా మీ యొక్క అన్హెల్దీ రిలేషన్షిప్ అంటే ఎవరైతే చెడు మోసం చేసే బంధుత్వం ఏదైతే ఉంటుందో ఆ బంధుత్వాలన్నింటినీ కూడా మైండ్లో నుంచి డిలీట్ చేసేసేయండి. ఫోన్లో అనవసరమైన ఫోటోలు ఎలా డిలీట్ చేసుకుంటారో ఈ యొక్క అన్హెల్దీ రిలేషన్షిప్ మైండ్లో నుంచి డిలీట్ చేసేయాలన్నమాట. అప్పుడే మీ జీవితం హ్యాపీగా గడిచిపోతుంది, సాఫీగా వెళ్తుంది. మిమ్మల్ని మీ ప్రేమించే వారికి, మిమ్మల్ని గౌరవించే వారికి, మీ మీద ఆధారపడి బతికి ఉన్న వాళ్ళకి మీరే అది మీకు ఇస్తున్న ఒక గొప్ప గిఫ్ట్ లాంటిదన్నమాట. కాబట్టి మీ ఆనందాన్ని మీరు దయచేసి దూరం చేసుకోవద్దు. ఆ విషయాన్ని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను. దీన్ని పాటించితే మాత్రం నిజంగా మీ లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. కావాలంటే ట్రై చేసి చూడండి. ఇక మీ జీవితంలో కలుగుతున్న మూడు అదృష్టాలు అన్న మాటకు వస్తే, మొట్టమొదటి అదృష్టం కష్టే ఫలి.
మీరు ఏదైతే కష్టపడి పని చేస్తున్నారో మీ యొక్క వృత్తి అందు మీరు ఎంత కష్టపడతారో అన్ కష్టానికి తగ్గిన ప్రతిఫలం అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ భగవంతుడు ఇవ్వబోతున్నాడు. అంటే ఇప్పుడు మీకు అనుకూలమైన సమయం. కొన్ని కొన్నిసార్లు మన మనసు కనిపిస్తుంది కదండి, ఏంటి అంటే కనుక ఎంత కష్టపడినా కూడా పైసా ఉపయోగం లేదు నాకు, నా కష్టం వృధా అయిపోతుంది తప్ప నాకు ఫలితం రాలేదని చెప్పి అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఎంత కష్టపడినా కూడా అవగింజంత అదృష్టం ఉండాలి. ఆ అదృష్టం ఈశ్వరుడు ఇచ్చినప్పుడే మనకు దక్కుతుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మీకు ఇప్పుడు అనుకూలమైన సమయం అనేది మొదలైంది. మనసులో ఎటువంటి భయాలు వద్దు, ఎటువంటి టెన్షన్స్ వద్దు, ఎటువంటి ఒత్తిళ్ళు వద్దు, ఎటువంటి ఆలోచనలు వద్దు, బాధలు వద్దు. హ్యాపీగా చేసే పని అందు ఇంట్రెస్ట్ని చూపించి పనిని ప్రశాంతంగా చేసుకుంటూ వెళ్ళిపోండి. లైఫ్ అంతా కూడా హ్యాపీగా గడిచిపోతుంది. మీకు ఆ పనిలో సక్సెస్ వస్తుంది. దానివల్ల మీకు ధన లాభం కలుగుతుంది. మొదటి అదృష్టం. ఇక రెండవ పెద్ద అదృష్టం ఏమిటంటే కనుక మీకు మీ మధ్య లైఫ్ పార్ట్నర్కి మధ్య ఆ యొక్క గొడవలు, ఇన్నాళ్ళు చికాకులు, ఇబ్బందులు, సమస్యలు, ఏదో ఒక ఇష్యూ వల్ల గత కొంతకాలం నుంచి మీరు ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇష్యూస్ ఆటోమేటిక్ అయిపోతుందంటే ఆ ప్రాబ్లం అనేది క్లియర్ అయిపోతుంది. ఎందుకంటే ఎంత వార్చుకున్నా కానీ, ఎంత గొడవ పడినా కానీ ఒక గూటి కింద ఉండే పక్షులు ప్రతిరోజు ఒకరి ఒకరొకరు చూసుకునేవారు రోజు కూడా గొడవలు పడడం వలన సాధించేది ఏది కూడా ఉండదు. ఒకరికి ఒకరు ఇంకొకరిలా మార్పు తేవాలి అని చెప్పి ఎంత ప్రయత్నం చేసినప్పటికీ అవతలి వారిలో మేము మారాలి అని సంకల్పం చేసుకుంటే తప్ప వారికి ఎదుటి వారు చెప్పడం వల్ల మార్పు అనేది జరగదు. కాబట్టి ఈ విషయంలో మీరు చాలా వరకు రియలైజ్ అవుతారు. దాని కారణంగా మీకు మీ యొక్క కోపం, ఆవేశం అనేది చాలా వరకు కూడా కంట్రోల్ అయిపోతాయి. దానివల్ల మీకు ఒక టైప్ ఆఫ్ మనశ్శాంతి, ఒక మంచి అంటే ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది అనమాట మీ ఇద్దరి మధ్య. ఇది నిజంగా గుడ్ న్యూస్. ఎందుకంటే ఒక ఇంట్లో ఉండేవారు పొద్దుకు ఎదురు ఎదురుపడినప్పుడల్లా గొడవ పడుకుంటే ఆ ఇంట్లో ఆ యొక్క చుట్టూ వాతావరణం అంతా కూడా పాయిజన్ అయిపోతుంది, నెగిటివ్ అయిపోతుంది అనమాట. పిల్లలకి మనశ్శాంతి ఉండదు, మీకు మనశ్శాంతి ఉండదు, పడుకుంటే నిద్ర పట్టదు, ఏ పని చేయాలనిపించదు, కంగారుగా ఉంటుంది, టెన్షన్ వచ్చేస్తుంది, యాంగ్జైటీ వచ్చిపోతుంది. ఇక ఈ ప్రాబ్లమ్స్ అన్నిటి కూడా మీరు ఫుల్ స్టాప్ పెట్టాలనుకుంటున్నారు. ఆ మాట మీరు నిలబడండి. అది కనుక మీరు ఫాలో అయితే డెఫినెట్గా అది మీకు ఒక అదృష్టంగా మారబోతుంది. ఇది రెండవ అదృష్టం. ఇక మూడవ అదృష్టం ఏమిటంటే కనుక ఇది వింటే నిజంగా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఏంటి అంటే కనుక మీ లైఫ్లోకి గోల్డ్ అనేది రాబోతుంది. అంటే బంగారాన్ని మీరు కొనబోతున్నారు. ఎంత కొనబోతున్నారు, ఎలా కొనబోతున్నారు అనేది మీరు ఒక సేవింగ్స్ని బట్టి ఉంటుంది. కానీ దాచుకున్న ధనాన్ని కొంచెం ఉపయోగించి మేము గోల్డ్ కొందాము, అది కొంటే మాకు ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో మీరు ఏదైతే పొదుపు చేసుకున్నారో ఆ పొదుపు చేసుకున్న ధనాన్ని మీరు ఖచ్చితంగా ఒక ఇన్వెస్ట్మెంట్ రూపంలో గోల్డ్ మీద పెట్టాలి అనుకుంటున్నారు. మీ ఇంటికి కనకలక్ష్మి రాబోతుంది కాబట్టి ఇది డెఫినెట్గా మూడవ అదృష్టం అన్నమాట.
కాబట్టి ఈ మూడు అదృష్టాలలో మీ అదృష్టాలతో మీ జీవితంలో ఒక గొప్ప మార్పు అనేది చోటు చేసుకోబోతుంది. దీనివల్ల మీకు అంటే మీకు ఫలించేవి లాభాలు ఏంటి అంటే కనుక మీరు అనుభవించే లాభాలు ఒకటి మనశ్శాంతి, ఒకటి మంచి ఆరోగ్యం, మంచి నిద్ర, ఎటువంటి ఒత్తిడి టెన్షన్ లేనటువంటి జీవితాన్ని మీరు అనుభవిస్తారనమాట. ఇది పక్కగా జరుగుతుంది. కానీ ఎస్ అనే స్త్రీ ద్వారా మాత్రం చాలా వరకు కూడా నష్టపోబోతున్నారు. ఎస్ అనే స్త్రీ మీ జీవితంలో ఒక రకంగా ఒక మంచి వేలో అంటే ఒక మంచి దారిలో అడుగుపెట్టినట్టుగా వస్తారు. కానీ ఈ ఎస్ అనే వ్యక్తి ద్వారా కొంత మీ యొక్క ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది కొంత స్పాయిల్ అయ్యే అవకాశం అవుతుంది, కొంత నెగిటివ్గా మారే అవకాశం ఉంది. మిమ్మల్ని అనేక రకాలైన మాటలతో టార్చర్ చేసే అవకాశం ఉంది. వారి వల్ల మీరు నష్టపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. అది మానసికంగా అంటే మీ వెనకాలే ఉంటూ మీ యొక్క మంచి చెడులన్నీ కూడా తెలుసుకుంటూ మీకు వెనక గోతులు తవ్వాలి అని చెప్పి చేస్తున్నారనమాట. మిమ్మల్ని ఎలాగైనా కానీ పతనం చేయాలి అని చెప్పి చూస్తున్నాను. మీ మైండ్ని డిస్టర్బ్ చేయాలని చెప్పి చూస్తున్నారు. మీ యొక్క బిజినెస్ వ్యవహారాలు అన్నీ కూడా తెలుసుకొని వారిలో మీకు అన్ని లాభాలు రాకుండా ఉండడానికి మీకు బిజినెస్లో ఎవరైతే స్నేహపూర్వకంగా ఉంటారో వారి గురించి కూడా తెలుసుకొని వారికి మీకు శత్రుత్వాన్ని పెట్టాలి అని చెప్పి చూస్తున్నాను. కాబట్టి ఈ ఎస్ అనే స్త్రీ మీ యొక్క బంధువులలో ఉండొచ్చు, లేదంటే గనక బయట మీ స్నేహితులలో ఉండ మీరు ఉద్యోగం చేసే దగ్గర కానీ బిజినెస్ చేసే దగ్గర కానీ ఉండొచ్చు. కాబట్టి ఈ స్త్రీ ద్వారా మీరు జాగ్రత్తగా ఉండండి. అలా అని చెప్పి ఎస్ అనే చె ప్రతి అమ్మాయి స్త్రీ కూడా చెడ్డదని చెప్పి అనటం లేదు. వారితో మీకున్న పరిచయం ద్వారా, వారితో మీకున్న అనుభవం ద్వారా, వారి వల్ల మీకు గతంలో ఏదైనా నష్టం జరిగిందా అనేది అంచనా వేసుకొని దాన్ని బట్టి వారితో మీరు ప్రవర్తించే విధానాన్ని మీరు అమలు చేయండి. అంతేగాని ఇక మాకు వీళ్ళు చెప్పారు కదా అని చెప్పి వారిని ద్వేషించొద్దు, దూరం పెట్టొద్దు. ఎందుకంటే చాలామంది మంచివారు ఉంటారు. అంటే వంద తులసి మొక్కలు ఒక కలుపు మొక్కలాగా ఉండేవారు ఉంటారు. ఆ కలుపు మొక్క ఏదని చెప్పి గుర్తుపెట్టించాలన్నమాట. అంతే, గంజాయి తులసి మొక్కలాగా అలా గుర్తించగలిగితేనే మనం లైఫ్లో కొన్ని సమస్యల నుంచి బయటపడగలుగుతాం అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక ముఖ్యంగా ఈ మూడు రోజుల విషయానికి వస్తే ఈ మూడు రోజులలో మీకు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా అన్నిటి పరంగా కూడా అనుకూలంగానే ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. కష్టే ఫలం అన్న మాట గుర్తుపెట్టుకొని అంత కష్టపడతారు అంత ఫలితం వస్తుంది. ఇక అంతేకాకుండా కుటుంబ పరంగా కూడా అనుకూలంగానే ఉంది. రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి, సినీ రంగం పరిశ్రమలో ఉన్న వారికి అనుకూలంగానే ఉంటుంది. ఈ మూడు రోజుల్లో మీకు ఎటువంటి ప్రయాణాలు జరిగే అవకాశం లేదు. అంతేకాకుండా ఓవరాల్గా చూసుకుంటే లవర్స్ పరంగా కొన్ని రకాల డిస్టర్బెన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాస్త ఒకరి కోపం వచ్చినప్పుడు ఒకరు శాంతంగా ఉండే ప్రయత్నం చేయండి.
ఇంకా గొడవకి కాలు దువ్వొద్దనమాట. గొడవలు ఎక్కడెక్కడ మంచిగా ఫుల్ స్టాప్ పెట్టాలంటే సైలెంట్గా ఉండడం ఒకటే మంచి మార్గం అనే విషయాన్ని గుర్తుపెట్టుకొని ఇలా చెప్పుకుంటూ పోతే కనుక మీకు ఈ మూడు రోజులు ఎటువంటి సమస్యలు ఉండే అవకాశం అయితే లేదు. ఆరోగ్యపరంగా మీకు అనుకూలిస్తుంది. ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు, హ్యాపీగా గడిచిపోతాయి. ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి శివాలయంలో ఒక్క రోజైనా సరే శివుడికి పాలతోటి కానీ చెరుకు రసంతో కానీ అభిషేకం చేసే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకున్నటువంటి కర్మ దోషాలు, ఏలినాటి శని దోషాలు చాలా వరకు కూడా క్లియర్ అయిపోతాయి. మీకున్న నరదిష్టి కూడా చాలా వరకు తగ్గిపోతుంది. అర్థమైంది కదండి. మరి ఈ రాశి వారికి కూడా అంత మంచి జరగాలంటే మాత్రం ఈ విధంగా మాత్రం చేయండి. మీకు ఆ దైవ అనుగ్రహం ఎప్పుడు మీ పైన ఉండాలి అంటే గనక మీరు ఆ దైవారాధన చేసుకోండి. దైవారాధన చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఎప్పుడు కూడా దైవం తోడుగా ఉండి మీ సమస్యలన్నిటికీ గట్టెక్కించే మార్గం.